నంద్యాల జిల్లా నందికొట్కూరు జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి నందికొట్కూరు జర్నలిస్ట్ యూనియన్ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? విలేకరులపై అనుచిత వ్యాఖ్యలు చేయడమా? విలేకరులపై దాడులు వెంటనే ఖండించండి. విలేకరులపై దాడులు వెంటనే ఖండించండి. విలేకరులపై దాడులు వెంటనే, దాడులు వెంటనే.
ఐక్యత! విలేకరుల ఐక్యత!
విజయసారథి రెడ్డి, విజయసాయి రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం విలేకరులపై శోచనీయము. విజయసాయి రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే నిజంగా ఉండే వాస్తవాలను రాస్తుంటే, పత్రికలలో కానీ టీవీలలో కానీ చూపిస్తుంటే విజయసారథి రెడ్డి ఆతృత పట్టుకోలేకపోయి ఆ విలేకరుల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం ఇది. వెంటనే విజయసారథిని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ పెద్ద ఉద్యమం చేపడుతుంది. అలాగే నందికొట్కూరును కూడా బంద్ చేయడానికి వెనుకాటేసే ప్రసక్తే ఉండదు. కాబట్టి వైసీపీ నాయకుడైనటువంటి రాజ్యసభ సభ్యుడు విజయసారథిని అరెస్ట్ చేయాలని చెప్పి జర్నలిస్ట్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.